మిత్రులకు నమస్తే. ఏదైతే మనము ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వం మనకు కులగణన యొక్క కార్యక్రమాన్ని చేపట్టిందో, ఆ కులగణన కార్యక్రమాన్ని చేపట్టిన తర్వాత దాన్ని అన్ని సామాజిక వర్గాలతో పాటు వికలాంగుల సామాజిక వర్గం కూడా మనము దాన్ని స్వాగతించినాము, హర్షించినాము, అన్ని రకాలు చేసినాం. అయితే దాన్ని ఏదైతే ప్లాన్ చేసిన ఆ క్రమంలో అందులో వికలాంగులు ఒక అంటే ఆ వికలాంగులు ఉన్నారు అవునా కాదా అనేది ఒకటి పెట్టడం చేత మా సీనియర్ నాయకులు నల్గొండ సీనన్న గారు, తర్వాత చైర్మన్ గారు, మేము నాయకులందరం కలిసి ఆ రోజు సీతక్క గారిని, సెక్రటరీని కలిసి మేము విన్నవించడం జరిగింది. ఏమని అని అంటే, లేదు వికలాంగులు 21 రకాలు ఉన్నారని చెప్పేసి అని ప్రభుత్వాలు గుర్తించినప్పుడు అందులో ఒక్కొక్కరికి ఒక్కొక్క వాళ్ళ యొక్క వ్యధ, వాళ్ళ యొక్క బాధ, వాళ్ళ యొక్క ఆరాటం అని మీకు తెలుసు. తెలుసున్నప్పుడే మనకు 21 రకాలను పెట్టడం జరిగింది. అయితే పెట్టినట్టే పెట్టి దాన్ని మాకు చూపించి తర్వాత లాస్ట్కు సర్వే కాడికి వచ్చే వరకు వికలాంగుల యొక్క మొత్తం 21 రకాల వికలాంగుల యొక్క కోడ్లు మొత్తం తీసేసి ఓన్లీ వికలాంగుడా అవునా కాదని పెట్టడం ఇది చాలా దారుణము. ఎందుకనంటే ఒకటి ఇక్కడ గుర్తించుకోవాలి, నేను అంటే ఒక ఆర్థో, నాలాగా స్పైనల్ కార్డ్ ఇంజూర్ అతను మంచానికే ఉంటాడు, మస్కులర్ disability అసలు లేనే లేవాడు. మరి వాళ్లకు దేశవ్యాప్తంగా కానీ మన పక్క రాష్ట్రంలో కానీ స్పైనల్ కార్డు వాళ్ళకు మస్కులర్ వాళ్ళకు 15,000 రూపాయలు ఇచ్చి, ఎందుకంటే వాళ్ళ మందులకే 7-8 వేల రూపాయలు అవుతాయి. వాళ్ళకు ఒక బయటికి పోవాలన్నా ఇక్కడ పోవాలన్నా కూడా ఒక ఎస్కార్డ్ అవసరం ఉంటుంది. మరి అలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటిది? అలాంటప్పుడు మీరు ప్రత్యేకంగా అన్ని రకాల వికలాంగుల యొక్క కోడ్లు పెడితే మా యొక్క అన్ని రకాల యొక్క స్థితిగతులు తెలుస్తుంది, మా యొక్క వైద్య, విద్య, ఉపాధి అవకాశాలు మొత్తం తెలుస్తాయి, మా కుటుంబ నేపథ్యం కూడా మీకు తెలిసే యొక్క పరిస్థితి ఉంటుంది. కానీ దీన్ని మొత్తంలో తీసేసి ఓన్లీ వికలాంగుడు అవునా అని పెట్టేస్తే మళ్ళా సేమ్ ఇక్కడ ఏమైపోతుంది అని అంటే, మళ్ళా ఉన్నోడే రాజ్యంలో ఉన్నోడే డబ్బున్నోడే వాళ్ళే మళ్ళీ పైకి వచ్చేసి వాళ్ళే మళ్ళా అంటే వికలాంగులకు పైన పెట్టిన యొక్క సంక్షేమ ఫలాలని పొందే ఆ యొక్క పరిస్థితి ఉంది. కాబట్టి మరి ఈ యొక్క పెట్టి పెట్టి తీయడం అనేది మమ్మల్ని ఎంత అవమానపరిచినట్టు, ఎంత బాధపరిచినట్టు. మరి దీనికి వికలాంగుల పైన ఉన్న యొక్క డిపార్ట్మెంట్ ప్రాబ్లమా, వికలాంగుల పైన ఉన్న అది మరి రాజకీయంగా రాజకీయ నాయకుల యొక్క ప్రాబ్లమా, దీని అందరికీ ఎవరు మరి అధికారులు ప్రాబ్లమా, దీనికి ఎవరు జవాబుదారి ఉంటారు, ఎవరు జవాబుదారీగా మాకు చెప్తారు అని చెప్పేసి అని నేను ఈ యొక్క సందర్భంగా కంపల్సరీ ఇది వరల్డ్ disability డిసెంబర్ లోపు కంపల్సరీ ఏదైతే మాకంటూ ఒక దినోత్సవం ఉందో ఆ రోజు వరకు కంపల్సరీ ప్రభుత్వం కానీ అధికారులు కానీ మా యొక్క డిపార్ట్మెంట్ కానీ కంపల్సరీ దానికి జవాబుదారీగా ఉండి చెప్పాలి. లేని పక్షంలో ఇది తీవ్రమైన పరిణామాలన్నీ డిపార్ట్మెంట్ కానీ రాజకీయ నాయకులు కానీ మీరందరూ కూడా దాని యొక్క ప్రభావాన్ని మీకు కంపల్సరీ తెలియజేస్తామని చెప్పేసి అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై వికలాంగ్.
ఈ యూట్యూబ్ ఛానల్ కేవలం వికలాంగుల గురించే కాదు, వికలాంగుల కోణం నుంచి ప్రపంచాన్ని కూడా చూసి ప్రపంచం గురించి వార్తలను, వ్యాఖ్యలను అందజేస్తుంది. ఈ జవాబును అందరూ కూడా ఆమోదించి, ఆదరించి, దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ, ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును ఆదరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.